ఆగు బామ్మ, మార్నింగ్ ఎక్కువగా తిన్నావు కదా.
అయ్యో అయ్యో, నేనెక్కువగా తిన్నామేంట్రా ఎర్రి సచ్చినోడా? అయినా ఎందుకలా అడిగావు?
అంటే అటు ఇటు తిరుగుతుంటే తిన్న అరక తిరుగుతున్నావేమో అనుకున్నా.
నోరు ముయిరా అప్రాచప్ వెదవా, నేను తిరుగుతున్నది అందుకు కాదు.
మరెందుకు?
ఇవాళ 1వ తారీఖు.
ఇంకే హ్యాపీయే కదా, పెన్షన్ వస్తుంది.
పెన్షన్తో పాటు టెన్షన్ కూడా వస్తుంది నాయన.
టెన్షన్ ఎందుకు బామ్మ?
అయ్యో అయ్యో, టెన్షన్ ఎందుకంటావేంట్రా ఎర్రిబాగులోడా? ఈ మధ్యతరగతి వాళ్ళకి 1వ తారీఖు కంటే కరెంటు బిల్లు, టీవీ బిల్లు, పాల బిల్లు, పేపర్ బిల్లు, కిరాణా బిల్లు, వాటర్ బిల్లు, ఇవన్నీ బిల్లులు కట్టేసరికి మా జోబులకి చిల్లులు పడతాయిరా నాయనా.
ఊరుకో బామ్మ, నీకొచ్చే ఆదాయం బాగానే ఉందిగా, ఎందుకు ఏడుపు?
ఏం ఆదాయం నాయనా, నాకు వచ్చే ఆదాయం నీ బుర్రంతుంటే నేను పెట్టే ఖర్చు నా ఇసిన కర్రంతుంది. ఆ లేదు ఊ లేదు. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకో బాబు, 1వ తరగతి లెక్కలు తెలిసినంత ఈజీ కాదు 1వ తారీఖు లెక్కలు తెలిసడం అంటే.
ఓహో
ఓహో లేదు, ఓటీటీ ఆహా లేదు. ఈ నెల ఆదాయం ఎంత వచ్చిందో ఖర్చు ఎంత అయిందో లెక్కలు తెలుసుకోవాలి. ఏది బయటికెళ్ళి ఒక పెన్ను కొనుక్కోరా నాయనా.
అలాగే బామ్మ. ఇంతకీ బ్లాక్ పెన్నా బ్లూ పెన్నా?
బ్లూ పెన్ నాయనా.
5 రూపాయల పెన్నా 10 రూపాయల పెన్నా?
5 రూపాయల పెన్ నాయనా.
టిక్ టిక్ పెన్నా నార్మల్ పెన్నా?
టిక్కు టిక్కు పెన్ నాయనా.
కిరాణా షాప్కి వెళ్ళి తీసుకురావాలా, బుక్ స్టాల్కి వెళ్ళి తీసుకురావాలా?
బుక్కు స్టాల్కే వెళ్ళి తీసుకురా నాయనా.
అయ్యో, మన వీధిలో బుక్ స్టాల్ లేదు కదా బామ్మ.
ఓసిని అమ్మ కడుపు మాడ, ఒక్క పెన్ను తీసుకురమ్మంటే ఏదేదో కూస్తున్నావేంట్రా? నువ్వు వద్దు, నీ పెన్ను వద్దు. మా ఐదర్ సొంతం మా ఐదర్ సొంతం, మూసుకొని ఉండు.
బామ్మగారు, బామ్మగారు, బామ్మగారు,
అయ్యో అయ్యో, నేను ఇంట్లోనే కదా ఉన్నాను, ఏదో ఇంగ్లాండ్లో ఉన్నట్టు అరుస్తున్నావేంటి బాబు?
నీకు శవుడు అనుకున్నాడేమో.
వాడేమనుకోలేదులే, నువ్వేమనుకోకు, ముద్రష్టపు సచ్చినోడా. ఇంతకీ ఎవరు బాబు నువ్వు, ఎందుకొచ్చావు?
నేను మీకు పాలు పోసే సుబ్బారావు గారి అబ్బాయిని.
అవునా, ఏంటి ఇలా వచ్చావు?
ఈ మంత్ పాల డబ్బులు తీసుకురామని మా డాడీ పంపించాడు.
1వ తారీఖు అవ్వంగానే చాలు ఎగబడి వస్తారు. ఎంత నాయనా?
2000 బామ్మ.
2000? ఎందుకు నాయనా అంతా?
పాలు పోయించుకున్నందుకు.
అది మాకు తెలుసులేరా, నువ్వు నోరు మూసుకొని ఉండు.
తెలిస్తే డబ్బులు ఇవ్వు మరి.
నువ్వు నోరు మూసుకొని ఉండు, నీకేం తెలియదు. పోయిన నెల 1950 రూపాయలే అయింది, ఈ నెల ఇంకో 50 రూపాయలు ఎందుకు పెరిగింది?
ఏమో అండి, అది మా నాన్న అడిగితే తెలుస్తుంది.
మరి నీకేం తెలుస్తుంది? ముప్పుట్ల తిని తొంగోడమా? మనిషి అన్నాక ఆ మాత్రం తెలుసుకోవాలి. తెలుసుకోలేకపోతే ఎందుకు ఈ ఎదవ జీవితం? అర్థమైందా?
అర్థమైంది.
అయితే ఇంకా దిష్టి బొమ్మలా ఇక్కడే ఉన్నావేంటి? వెళ్ళు, వెళ్ళి కనుక్కోనరా.
ఆ 50 రూపాయల కోసం నేను వెళ్ళి రాలేను, కానీ ఆ 1950 రూపాయలే ఇచ్చేయండి.
అలా అన్నా బాగుంది. ఇదిగో పట్టు. ఇదిగో మీ నాన్నకి ఈ నెల నుంచైనా ఉత్తి నీళ్ళే కాదు, అందులో పాలు కూడా పోయమని చెప్పు.
అలాగే బామ్మ.
మళ్ళీ 1వ తారీఖు దాకా రాకు నాయనా. మా ఇద్దరు సొంత, మా ఇద్దరు సొంత. ఏంట్రా అలా చూస్తున్నావు?
లాస్ట్ మంత్కి ఈ మంత్కి జస్ట్ 50 రూపాయలు తేడా, అందుకోసం అంతలా తిడతావా?
అయ్యో అయ్యో అయ్యో, జస్ట్ 50 రూపాయలు అంటావా? అదే మా కాలంలో అయితే.
బామ్మ, ఇంకోసారి మా కాలం అని మా కాలాన్ని చిన్న చూపు చూసావనుకో, నీకున్న చూపు కూడా పోతుంది. ఇదే నా శాపం.
నోరు ముయిరా అద్దగాడిద, ఇలాంటి శాపాలకి కాంతం భయపడదురా.
సర్లే, పాకెట్ మనీకి 100 రూపాయలు ఇవ్వు.
100 రూపాయలా? అయినా ప్రతిదానికి నన్ను డబ్బులు అడగడానికి నీకు సిగ్గుగా లేదురా? మా ఇద్దరు సొంత, మా ఇద్దరు సొంత.
ఏం చేయమంటావు బామ్మ, ఒకప్పుడు రోడ్డు మీద 10-20 రూపాయలు దొరికేవి. ఈ గూగుల్ పే ఫోన్పే పుణ్యమా అని అవి కూడా దొరకట్లేదు. డబ్బులు నిన్నడకి ఇంకెవరిని అడగాలి?
సర్లే నాయనా, నువ్వు అడిగిన 100 రూపాయలు ఏదో సాయంత్రం ఇస్తాను గానీ కాస్త స్నానానికి వేడి నీళ్ళు పెట్టరా.
అలాగే.
అవునరా, ఈ మధ్య నా ముఖం కాస్త ఆయిలీగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఏ సోప్ వాడితే బెటర్ అంటావు?
వింబారు బాడు బామ్మ, ఎంత జిడ్డునైనా పోగొడుతుంది.
ఓరి నీ ముఖం మండా, గిన్నెలు తోముకునే సబ్బుతో నా ముఖం తోముకోమంటావా నిన్ను?
బామ్మ.
పిలిచింది ఇక్కడ కాదు అక్కడ.
హాయ్ బామ్మ.
ఏంటి మళ్ళీ వచ్చావు?
ఇందాకలా మా నాన్న పాల బిల్లు ఇచ్చారు, ఇప్పుడు నా పేపర్ బిల్లు
ఎంత?
500.
అయ్యో అయ్యో అయ్యో, 500 రూపాయలా? అయినా నువ్వు ఇచ్చే పేపర్లో మొదటి పేజీలో ఏమో దొంగతనాలు, రెండో పేజీలో హత్యలు, మూడో పేజీలో ఏమో ఆత్మహత్యలు, నాలుగో పేజీలో యాక్సిడెంట్లు. ఈ దరిద్రపు విషయాలన్నీ నెలకి 500 కట్టుకొని చదవాల్సిన అవసరం మాకేంటో.
నువ్విచ్చే 500 రూపాయలకి ఇవన్నీ వినాల్సిన కర్మ ఆయనకేంటో. తిట్టించాలు కానీ డబ్బులు ఇవ్వు.
ఇదిగో నాయన పేపర్ బిల్లు. 1వ తారీఖు వచ్చిందంటే చాలు ఎగబడి ఎగబడి వచ్చేస్తారు డబ్బుల కోసం. వాడు వెళ్ళిపోయాడు కానీ వెళ్ళి స్నానానికి వేడి నీళ్ళు పెట్టు, నేను స్నానం చేయాలి.
బామ్మ.
ఇక్కడ కాదు అక్కడ.
మళ్ళీ ఏంట్రా?
మా నాన్నది పాల బిల్లు ఇచ్చారు, నా పేపర్ బిల్లు ఇచ్చారు, ఇప్పుడు మా అమ్మ కిరాణా బిల్లు.
ఎంత?
5,000.
ఎందుకంత?
రేయ్ నువ్వు ఆగరా, ఈసారి నాకు అంత ఓపిక లేదు. ఇదిగో బాబు డబ్బులు తీసుకో.
బామ్మ
ఏంటాయనా?
అందరికీ ఇచ్చేసావా?
లేదు, అందరిది ఒక్కడికే ఇచ్చాను.
ఎంత మిగిలాయి?
100.
ఆ 100 ఇవ్వు. ఇందాక అడిగాను కదా, అవే ఇవి.
అయ్యో అయ్యో అయ్యో, చూశారు కదా, 1వ తారీఖున ఒక్క రూపాయి కూడా మిగలలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైకు, ఓ షేరు, ఓ సబ్స్క్రైబు, ఓ కామెంటు, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగుమని ఒకటి కొట్టండి. మా ఐదర్సంత మా ఐదర్సంత.